సార్, మీలాంటి తెలంగాణ వాదులు, కవులు, కళాకారులు, రచయితలు మాట్లాడుతుర్రో మాట్లాడతలేరో నాకు తెలియదు సార్. మాట్లాడే మీలాంటి వాళ్ళు కొద్దిమంది బతుకమ్మను ఎందుకు తీసేసిండ్రు అనే క్వశ్చన్ రేజ్ చేసినప్పుడు వాళ్ళు చెప్పే సమాధానం ఎట్లున్నదంటే సార్, రజాకార్ వారసులమా మేమేమన్నా బతుకమ్మ ఆడేటందుకు ఒక మాట అయితే, రాష్ట్రంలో డెబ్బై శాతానికి మంది మీదనే అగ్రకులాలకు సంబంధించిన వాళ్ళు మాత్రమే ఆడతారు బతుకమ్మ అనే సమాధానం వాళ్ళు చెప్తారు సార్. దానికి ఏం సమాధానం చెప్తారు సార్ మీరు?
అంటే రెండు, ఒకటి ఏంటిదంటే ఇది మొత్తం తెలంగాణ పరివ్యాప్తంగా ఒకే స్థాయిలో లేదు. బతుకమ్మ ఆడడం, బతుకమ్మ ఉత్సవం మొత్తం తెలంగాణ అంతటా కూడా ఒకే స్థాయిలో లేదు. ఎందుకు లేదు అని అంటే భౌగోళికంగా తెలంగాణ చుట్టూ ఆంధ్ర ప్రాంతం కూడా ఉంది. ఖమ్మం ఉందనుకోండి, ఖమ్మంలో ఆ పరిసర ప్రాంతం, దాని పొలిమేర ప్రాంతం అంతా ఆంధ్ర ప్రాంతం ఉంటుంది. కాబట్టి ఆంధ్ర ప్రాంతం యొక్క విస్తరణ ఖమ్మంలో కూడా కనబడుతుంది. మహబూబ్ నగర్ ఉన్నదనుకోండి, మహబూబ్ నగర్ యొక్క సంస్కృతిలో కొంత రాయలసీమ యొక్క సంస్కృతి ఉంటుంది. గద్వాల, వనపర్తి దాకా, సుమారు వనపర్తి దాకా ఆ సంస్కృతి ఉంటుంది, రాయలసీమకు సంబంధించిన సంస్కృతి. ఈ సెంటర్లో మధ్యలో ఉండేటటువంటి ప్రాంతంలో ఖచ్చితంగా తెలంగాణ బతుకమ్మ విపరీతంగా ఆడతారు, అన్ని కులాలు ఆడతారు. దాంట్లో ఒక దళితులను కొంతకాలం దూరం పెట్టిన మాట వాస్తవం. దళితులను ఆడనివ్వలేదు. ఆడనివ్వలేదు అని అంటే అప్పుడు ఉన్న వర్ణ వర్ణ వ్యవస్థ ఆడనివ్వలేదు. ఇప్పుడు ప్రజాస్వామిక వ్యవస్థ, దానికి ఒక రాజ్యాంగం వచ్చింది, దానికి ఒక వ్యవహారం వచ్చింది. ఇప్పుడు ఆడనివ్వడానికి ఆడనివ్వకపోవడానికి ఎవరికి అవకాశం లేదు, అందరికీ హక్కు ఉంది. ముఖ్యంగా తెలంగాణ ఉద్యమం వచ్చిన తర్వాత పద్దెనిమిది సంవత్సరాల ఉద్యమం తొంభై ఆరులో మొదలైతే తెలంగాణ ఉద్యమం వచ్చిన తర్వాత బతుకమ్మ ఒక అగ్రవర్ణాల బతుకమ్మ కాదు, బహుజన బతుకమ్మ అని కొందరు ఆడుతున్నారు. అట్లనే కింద దళిత వాడల్లోకి తీసుకెళ్లేటటువంటి ప్రయత్నం చేశారు. దళిత మహిళలు కూడా, గ్రామీణ మహిళలు వాళ్ళు సొంత స్వతంత్రంగా వాళ్ళ హక్కును ఉపయోగించుకోవడానికి, వాళ్ళ స్వేచ్ఛను ఉపయోగించుకోవడానికి, వాళ్ళ ఆనందం పంచుకోవడానికి వాళ్ళు కూడా వాడు ఆడుతున్నారు. ఇవాళ ఆడుతున్నప్పుడు యాభై ఏళ్ళ కింది ముచ్చట తీసుకొచ్చి వందేళ్ల కింది ముచ్చట తీసి రజాకారుల వారసుల మానో, లేదా నిజాం హయాంలో ఎవరినో బట్టలు ఇడిపించి ఆడిండనో ఒక నెపం మీద ఇవాళ బతుకమ్మను పక్కకు పెట్టడం అనేది తప్పు, తెలంగాణ అస్తిత్వానికి అది ద్రోహం చేయటమే అని నేను అనుకుంటాను. దాన్ని అవమానించడం. ఎందుకంటే నిజాం కంటే ముందే బతుకమ్మ ఉంది.
కాకతీయుల కాలంలో వచ్చినటువంటి చరిత్ర మనకున్నది. కాబట్టి కాకతీయుల కాలంలో తర్వాత నుంచి రాజులు పరిపాలించేటప్పుడు గోల్కొండ నవాబులు కూడా పరిపాలించారు దీన్ని.
హ్మ్.
అప్పుడు ఏం కాలేదు. అట్లనే దాని తర్వాత నిజాంలు వచ్చారు. నిజాంలో ఎవరో ఒక రాజు కొంచెం తగ్గిస్తే తగ్గించి ఉండవచ్చు. ఆ టైంలో రాజు ప్రేరణ చేత రజాకారులు వచ్చి ఊళ్ళల్లో మీద పడి ఉండవచ్చు.
హ్మ్.
అయితే ఎప్పటికీ దాన్నే పెట్టుకొని కూర్చుంటామా? కాదు కదా. ఒక జానపద సంస్కృతి ఆనాడు ఉర్దూ మాట్లాడించడు, తెలుగును మాట్లాడనీయలేదు. ఇవాళ తెలుగు మాట్లాడమా?
హ్మ్.
మాట్లాడతామా? మాట్లాడమా?
మాట్లాడు.
తెలుగు మాట్లాడతాం. తెలుగు మాట్లాడినట్టే ఆనాడు వాళ్ళు ఎవరో అవమానిస్తే ఇది ఆగిపోయేది కాదు అస్తిత్వ ప్రకటన. నిజాం రాజ్యంలో ఉన్నప్పుడు ఒక మహారాష్ట్రకు సంబంధించినటువంటి కార్వే అనే పండితుడు తెలుగు భాషలో మాట్లాడడం తప్పు, తెలుగు మాట్లాడని అని అవమానిస్తే వచ్చింది పెద్ద ఉద్యమం.
హ్మ్.
అది ఎంత ఉద్యమం అంటే ఆంధ్ర మహాసభ ఏర్పడ్డది, అది రైతాంగ ఉద్యమం దాకా పోయింది.
హ్మ్.
ఊళ్ళలోకి వెళ్ళి భూస్వాముల్ని దొరల్ని తరిమి కొట్టేదాకా వెళ్ళింది. అంటే ఒక ఉద్యమాన్ని, ఒక అస్తిత్వాన్ని నువ్వు అగౌరవపరిస్తే ఎంత విస్ఫోటనం జరుగుతుంది అనే దానికి తెలంగాణ రైతాంగ పోరాటం కారణం. అట్లనే ఇప్పుడు బతుకమ్మ అనే దాన్ని మీరు తొలగిస్తే, ఏదో వంకబెట్టి తొలగిస్తే అది సరైనటువంటి పద్ధతి కాదు. అది పెద్ద విస్ఫోటనంగా మారేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఇవాళ దళితులు ఒకవేళ ఎప్పుడో ఆడనీయకపోతే దళితులు ఆడడానికి సిద్ధంగా ఉన్నప్పుడు ఆ హక్కు వాళ్ళకి కల్పించాలి, ఆ స్వేచ్ఛ వాళ్ళకి కల్పించాలి, ఆడుకోమని చెప్పాలి. ఆడుకుంటున్నారు ఇవాళ.
అవును సార్.
ఇవాళ పాటలు రాసినటువంటి దాంట్లో చాలామంది దళిత కుటుంబాలకు వచ్చినటువంటి వాళ్ళు కూడా బతుకమ్మ పాటలు రాశారు, బతుకమ్మ పాటలు పాడారు.
హ్మ్.
ఇవాళ ఛానళ్ళు బతుకమ్మ వచ్చింది అని అంటే పదిహేను రోజుల ముందటి నుంచి పాటలు రాసి షూట్ చేసి విడుదల చేస్తారు.
అవును సార్.
అట్లా కొన్ని వేల పాటలు వచ్చినాయి. ఎంత ప్రేమ ఉంటే అంత వస్తుంది.
హ్మ్.
ఈ పాటలన్నీ ఎవరు చూస్తున్నారు? వ్యూవర్స్ ఉంటేనే కదా వస్తాయి.
అవును. అవును.
వ్యూవర్స్ చూస్తున్నారు, స్త్రీలు ఆడుతున్నారు. ఇవన్నీ ఆడేటప్పుడు ఇంత పెద్ద సంస్కృతి కలిగినటువంటి ఒక పండుగను కాదంటే ఎట్లా? ఇవాళ బతుకమ్మ విస్తరణ పొందింది తెలంగాణ ఉద్యమం తర్వాత. ఎంత విస్తరణ పొందిందంటే రాయలసీమలో ఆడుతున్నారు, ఉత్తరాంధ్రలో ఆడుతున్నారు, ఇంకా విస్తరణ పొంది లండన్లో ఉన్న తెలంగాణ వాళ్ళు ఆడుతున్నారు.
హ్మ్.
నేను స్వయంగా చూశాను.
అవును సార్.
బర్మింగ్హామ్లో నేను బతుకమ్మ ఉత్సవాలకు వెళ్ళినప్పుడు అక్కడ ఆడుతూ ఉన్నప్పుడు ఒక గుజరాతీ స్త్రీ, గుజరాత్ ఆమె వచ్చి ఏ పూలంక నాచే అయినా అంబి నాచితే అనే వచ్చి ఆడింది ఆమె.
హ్మ్.
పూలంక నాచే, పూలంక ఖేలే, దాన్ని ఆమె వచ్చి నృత్యం చేసి అంత గొప్పగా ఆడుతున్నటువంటి దశలో, అమెరికాలో కూడా ఆడుతున్న దశలో, ఆస్ట్రేలియాలో కూడా ఆడుతున్న దశలో మన తెలంగాణలో దాన్ని తొలగించడం ఏం పద్ధతి, ఏం సంస్కారం?
ము హ్మ్. మొన్ననే అమెరికా వాళ్ళు అక్కడున్న తెలుగోళ్ళ కోసం అధికారికంగా ప్రకటించిర్రు సార్ బతుకమ్మ పండుగను.
బతుకమ్మ ఎస్ ఎస్ అమెరికా గుర్తించేటప్పుడు, అమెరికా ప్రభుత్వాలు కూడా గుర్తించేటప్పుడు స్థానికంగా ఏర్పడినటువంటి ప్రభుత్వం దాన్ని తొలగించడం తప్పు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని అది తప్పని ఒక కవిగా నేను తీవ్రంగా దాన్ని ఖండిస్తున్నాను, దాని పట్ల వ్యతిరేకత ప్రకటిస్తున్నాను.
ఒక కవి హ్మ్.
బతుకమ్మను ఒక కులానికి అంటగట్టడం, లేదా ఒక పార్టీకి అంటగట్టడం, లేదా ఒక వ్యక్తికి అంటగట్టడం, ఇది కవితలాగా ఉంది.
అవును. హ్మ్. హ్మ్.
ఏంటి నువ్వు కవితలాగా ఉంది అంటే వాళ్ళు ఇంకోరులాగా, రేవంత్ రెడ్డి ఇంట్లో వాళ్ళ భార్యలాగా ఉందని ఇంకోరు అంటారు.
అవును సార్. అవును.
ఇది ఏంటి ఈ పర్సనలైజేషన్? ఇంత తక్కువ స్థాయికి కుదించాలనా దీన్ని? మీ పార్టీల మధ్యన ఉండేటటువంటి ప్రతీకారాలు, భావోద్వేగాలు ఇవన్నీ బతుకమ్మ కాపాదించడం అనేది సరైనటువంటి పద్ధతి కాదు.
<coughs> హ్మ్.
దాన్ని విశాలంగా చూడండి. తెలంగాణ ఉద్యమం వచ్చిన తర్వాత దాని విస్తరణ పొందింది. నేను ఇందాక అన్నట్టుగా తెలంగాణ రాష్ట్ర సాధనలో తెలంగాణ తల్లి విగ్రహానికి ఎంత పాత్ర ఉందో బతుకమ్మకు కూడా అంత పాత్ర ఉంది. బతుకమ్మను చేతిలో పట్టుకొని తంగెడు పూలు పేర్చుకొని, తంగెడు పూలు దొరికి తంగెడు పూలు లేకపోతే బంతి పూలు పట్టుకొని బతుకమ్మలాగా పేర్చుకొని పోరాటం చేసేటప్పుడు ఉద్యమంలోకి ఊరుకొచ్చారు స్త్రీలు.
అవును సార్.
ఎందుకు ఊరుకొచ్చారు వీళ్ళు? అది ఇప్పుడు బతుకమ్మ పండుగ లేనప్పుడు వీళ్ళు ఎందుకు వచ్చారు అంటే ఒక భావోద్వేగం.
హ్మ్.
మన రాష్ట్రం మనకు కావాలి అన్నప్పుడు మన రాష్ట్ర భావోద్వేగం ప్రజల్లో నింపాలి, నిండుకోవాలి అని అనుకున్నప్పుడు ఈ బతుకమ్మను చేతిలో పట్టుకొని పేర్చుకొని బయట కూరుకొచ్చారు.
<coughs>
అది స్త్రీల యొక్క వ్యక్తీకరణ. ఇవాళ అట్లాంటి దాన్ని పట్టుకొని ఇది కొన్ని కులము, ఒకరు ఆడలేదు, ఒకరు ఆడనీయలేదు, ఇవి మాట్లాడితే అది సరైనటువంటి పద్ధతి కాదు.
హ్మ్.
బతుకమ్మ మీద ఎనభై తొమ్మిదిలో ఇప్పుడు వీళ్ళంటూ టీఆర్ఎస్ వచ్చి ఏదో చేసినట్టు మాట్లాడుతున్నారు. కాదు, టీఆర్ఎస్ కంటే ముందు కాళోజీ నారాయణరావు బతుకమ్మ బతుకు అనే ఒక కవిత రాశాడు.
హ్మ్.
ఎప్పుడు అరవైల్లో రాశాడు ఆయన. అరవైల్లో బతుకమ్మ మీద కవిత రాశాడు ఆయన. ఎనభై తొమ్మిదిలో పాకాల యశోదరెడ్డి ప్రొఫెసర్, ఆమె పండితురాలు, ఆమె బతుకమ్మ మీద గొప్ప వ్యాసం రాసింది. రెండు వేల ఒకటిలో నేను ఒక వ్యాసం రాసిన.
హ్మ్.
ఇంత చరిత్ర ఉంటుంది. ఒక ఒక పండుగను ప్రతీకగా మార్చడంలో, బతుకమ్మను ఒక అస్తిత్వ ప్రతీకగా మార్చడానికి సుదీర్ఘమైనటువంటి కృషి ఉన్నది, సంవత్సరాల పాటు జరిగినటువంటి కృషి ఉన్నది.
<coughs>
ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారు, ఇదే కాంగ్రెస్ పార్టీ, ఈ బతుకమ్మ కళారూపమాన్ని దాన్ని ఎడమ చేతితో తీసేసినప్పుడు బతుకమ్మ కళారూపమే అని కొట్లాడింది మేము.
హ్మ్.
కాబట్టి మాకు కడుపు నొప్పి ఉంటుంది. అలా తీసేస్తే మాకు కడుపు నొప్పి ఉంటుంది, మాకు కోపం వస్తుంటుంది, మాకు భావోద్వేగం కలుగుతుంది.
అవును సార్.
మీకేమవుతుంది అని అంటే మాకు అవుతున్నది.
<coughs> హ్మ్.
వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చాను నేను, ఒక గ్రామం నుంచి వచ్చాను నేను, తెలంగాణను ప్రేమించాను, తెలంగాణ ఉద్యమంలో పార్టిసిపేట్ చేశాను. కాబట్టి మాకు ఉంటుంది, మాకు బాధ ఉంటుంది, మాకు హృదయం కలుక్కుమంటుంది.
హ్మ్.
అది ఒక పార్టీకి, ఒక వర్గానికి, ఒక కులానికి, కొందరికే, ఒక లింగానికి, ఎవరికో కొందరికే పరిమితం చేయడం వాళ్ళ హ్రస్వ దృష్టి, సంకుచ దృష్టికి నిదర్శనం.
హ్మ్.